తిరుగు అయ్యా, తిరుగు అయ్యా.
నాకేం పని రా? నాకేం పని రా?
సరే సరే
ఏంద్రి చేసేలా?
సరే సరే.
ఏంద్రి చేసేలా? ఎందుకు చేస్తారా? ఎందుకు చేస్తారా?
చదువుతా
ఎందుకు చేస్తారా? ఎందుకు చేస్తారా?
చదువుతా.
ఎత్తుగా మమ్మల్ని వేసుకోమంటావు ఈ జాకెట్లా? ఎత్తుగా మమ్మల్ని వేసుకోమంటావు ఈ జాకెట్లా? ఎవరిద్దరు పేర్లు చేస్తారా? ఎవరిద్దరు చేస్తారా?
మరి నేను ఎప్పుడు మరి నేను ఎప్పుడు ఇద్దరు కొలతలు ఇవ్వండి చీర గుట్టిస్తా, ఇద్దరు కొలతలు ఇవ్వండి చీర గుట్టిస్తా.
ఎవరిద్దరు పేర్లు చేస్తారా? ఎవరిద్దరు చేస్తారా? జొక్కలా కొడతా మమ్మల్ని వేసింది, జొక్కలా కొడతా మమ్మల్ని వేసింది.
రత్నాలు
పొట్ట మా మీద చెప్పండి పోలీసులు పోలీసులు అంటే పొట్ట మా మీద చెప్పండి పోలీసులు పోలీసులు అంటే ఏంద్రా రేయ్, పాప మెక్కిన అంబి కూడా చంపేస్తా అసలు నిన్ను.
రత్నాలు మళ్ళా ఏడకెళ్తాను పద్దాకలా,
ఏంద్రా రేయ్, పాప మెక్కిన అంబి కూడా చంపేస్తా అసలు నిన్ను.
ఏడకెళ్తాను పద్దాకలా. నువ్వు చేసిన పనికి ఎట్లా తిరగాల్సి వస్తుంది అమ్మాయి ఎలాగా
నేనేం చేశాను రా? ఎందుకు ఎందుకు అమ్మాయిలా తిడుతుందా? ఎందుకు తిడుతున్నా?
కాదు.
ఏంద్రి చేసింద్రా? ఏంద్రి ఇదే
వేసింది ఆ రోజు పోలీసు వచ్చి మా ఇంట్లో వచ్చి అవి తీసుకెళ్ళారు డ్రగ్స్.
తీసుకెళ్తే
తీసుకెళ్తా పెద్ద ఎవరు పట్టి అంటాడు. ఇప్పుడు నువ్వు నేను వెళ్ళాలరా ఇద్దరు.
ఏ పెద్ద ఆయన పట్టిస్తా? ఏ పెద్ద ఆయన పట్టిస్తా? ఏ పెద్ద ఆయన పట్టిస్తారా?
నీకు ఎత్తను చూశారంట ఆ ఊర్లో.
నాకు ఇద్దరు చూసారా?
ఆ మన డ్రగ్స్ నీకు ప్యాకెట్లు ఇస్తే తీసుకునేటప్పుడు మనం తీసుకున్నావుగా.
ఎవరు రా చెప్పిందే? ఎవరు నేను తీసుకున్నానా? ఏ నేను తీసుకున్నానంట్రా. ఎవరు నీ ప్యాకెట్లో ఏంద్రి ఇదే?
అరే రా గో మాట చెప్పేది నేను. మా ఇంటికి వచ్చి పది ఏంది కాదు ఇప్పుడు తిరగాల మరి అట్టాగే నువ్వు కూడా తిరుగు, వేసుకో ఇది వేసుకొని తిరుగు అయ్యా, తిరుగు అయ్యా.
ఏంద్ర రకరకాల డ్రెస్సెస్ వస్తావు ఏంద్రి ఇదే? ఆడవాళ్ళేసే ఏంటి నాకేం పనిరా? నాకేం రే పోరా, నాకేం పనిరా? నాకేం రే పోరా, నాకేం పనిరా? నన్ను తిరగమంటావు
ఇగో మీ ఇద్దరు చెప్పేది నేను, మీ ఇద్దరు చెరో నైట్ ఎత్తా.
ఎందుకురా?
మరి బారేజ్లో తిరగకపోతే పట్టుకెళ్తారు వచ్చి.
ఎవరు పట్టుకెళ్తారా? మమ్మల్ని ఎందుకు పట్టుకెళ్తారా?
ఎందుకు పట్టుకెళ్ళరా? మొన్న నేను ప్యాకెట్ ఇస్తాను తీసుకున్నావా?
ఎందుకు పట్టుకెళ్తారు? నేను తీసుకున్నానా?
నువ్వు తీసుకుంటే మా ఇంటికి వచ్చేవాళ్ళు కాదుగా.
ఏ నేను తీసుకున్నా. ఏ మేము తీసుకున్నామా?
నువ్వు కాదు తీసుకోవడం కాదు, నీ కాడకు ప్యాకెట్లు తీసుకొస్తే నువ్వు తీసుకోలేదుగా.
మేము తీసుకున్నాం. మేము తీసుకోలే. మాకేం పరా?
మా ఇంటి మా ఇంట్లోకి వచ్చి ప్యాకెట్లు పది తీసుకెళ్లారయ్యా.
మీ ఇంట్లో తీసుకెళ్తే దొరుకు దొరుకురా దొరుకురా.
దొరికాము. ఇప్పుడు ఆయన ఏమడికి తెలుసా, నీకు ప్యాకెట్లు ఏడ నుంచి వచ్చిందంటే మా నాన్న చెప్పాము, నేను పారిపోయా కదా, ఒక పెద్ద ఆయన బర్రెలు కాసి ఆయన ఇచ్చాడని చెప్పాడు, పెద్ద ఆయన బర్రెలు కాసి ఆయన ఇచ్చాడని చెప్పాడంట. నువ్వు రా మీ ఇద్దరు.
ఏ ఏ పనులు కాసినారా? మీ ఇచ్చామంట్రా? ఏ మీ ఇచ్చామా? మీ ఇచ్చామంటారా నీ ప్యాకెట్లా?
మరి నువ్వు ఆ రోజు నేను ఎత్తుకొచ్చినప్పుడు నీ పెట్టుకుంటే నీ కాడ ఉండేగా, నీ పోలీసులు వచ్చేవాళ్ళు కాదుగా.
అరే నా కాడ ఎందుకుంటారా? మీ ఎందుకు పెట్టుకుంటారా? మమ్మల్ని పట్టి ఇయ్యాలనా?
సరే ఇప్పుడు నువ్వు పట్టించుకోరుగా, నువ్వు పట్టు నువ్వు రావుగా, అయితే ఇదే తిరుగు.
ఎవడు పట్టిస్తా? మేము రాము.
నువ్వు ఇప్పుడు తిరగ తిరగలేదనుకో చెప్పేది నేను, సరాసరను పట్టుకుంటే మీ ఇద్దరు పేర్లు చదువుతా.
తిరిగేదే ఏంద్రిదా? ఏంద్రా ఏం తిరిగేదా? ఏంది? ఎవరిద్దరు ఎవరిద్దరు పేర్లు వేస్తారా?
ఏం చెప్పేది అది?
ఎవరిద్దరు చేస్తా?
మరి నేను ఎప్పుడు మరి నేను ఎప్పుడు దొరుకుతానా?
ఎవరిద్దరు పేర్లు వేస్తారా? ఎవరిద్దరు చేస్తా? దొరకో.
ఆ రోజు ప్యాకెట్లు తీసుకుంటే కమ్మగా నేను.
నాకే మే మాకు అవసరం లేదురా అసలు.
అరే ఇప్పుడు నీ కారు రావడం కాదు, నీ కారు పోలీసులే వస్తున్నారు ఇప్పుడు.
మా కాడకు రావద్దు అంటే వస్తావు ఇంద్రా. ఎందుకు వస్తారా పోలీసులు? పోలీసులు వస్తే నీ మీద చేస్తారు.
నా మాట ఇది చెప్పేది నేను, నా మాట చెరో చీర కట్టి తిరగండి నాతో.
మేము మాకేం పనిరా?
మారు వేషంలో
మాకేం పనిరా? ఎందుకు చీర కట్టు తిరగాలి?
పట్టుకుంటారు, నిన్నే పట్టుకుంటారు.
ఎవరు పట్టుకుంటారు? నన్ను ఎందుకు పట్టుకుంటారా?
నువ్వు మన ప్యాకెట్ తీసుకున్నావు అక్కడ, నువ్వు ప్యాకెట్ తీసుకోవాలా?
ఏంద్రా ఈ రకాలు వేసేలేసి మమ్మల్ని పడి ఏ మా చేతికి ఇచ్చావురా?
మర్యాద మర్యాద
ఏ మా చేతికి ఇచ్చావురా? నువ్వు ఇచ్చా మా బ్యాగ్ ఇట్లా మేము తీసుకున్నామంటరా. ఏంద్రా ఈ అబద్ధాలు?
ఆ రోజు చెప్పి తీసుకున్నాడా?
ఎవరు ఏంద్రి దొంగ ఏంద్రి ఈ వేసాలేంద్రా?
కాదు, నువ్వు తీసుకుని నన్ను పట్టుకున్నావు కాదుగా, నేను తీసుకోలేదుగా.
ఈ వేసాలేంద్రి? ఈ వేసాలేంది?
ఇప్పుడు నువ్వు కూడా వేయాలి వేసివే, లేకపోతే పట్టుకెళ్తారు వచ్చి.
మాకేం పనిరా? మాకేం పనిరా?
అర్థమైందా?
ఏంద్రా ఈ ఏంద్రా ఈ వేసాలేంద్రా?
సరే
ఈ వేసాలేంది? ఆడవాళ్ళు వేసాలేసి దొంగ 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 రాసుకెళ్ళి
నీకు మా మాట చెప్పేది నువ్వు మీ హైట్. అరే ఆగు, ఇద్దరు కొలతలు ఇవ్వండి చీర గుట్టిస్తా, ఇద్దరు కొలతలు ఇవ్వండి చీర గుట్టిస్తా.
ఎవరికేం పనిరా?
ఎవడికేం పని?
నా మాట నీకు లేకపోతే పడిద్ది
ఏటుకెళ్ళి
ఏ ఎవడు ఎవడు పడిద్ది?
చెంతలో జైలు పడిద్ది మీ ఇద్దరికి. డ్రగ్స్ అంటే ఏందనుకున్నా నీకు?
ఎందుకు పడిద్దిరా? ఎందుకు పడిద్ది?
ఎందుకు నేను ఇద్దరు కావాలన్నారు, మీ ఇద్దరు పేరు చెబుతా.
సెంటర్ నువ్వు అమ్ముకుంటున్నా మా మా మీద పడతావు. అమ్మా మా పేర్లు ఏం చేస్తారా?
మా పేరు చేత
మా పేరు
మరి మీ పేరు చెబుతా, ఇద్దరు ఏరి
ఎట్టి చేత మా పేరు
ఏంద్రా? ఏం
ఇద్దరు ఏరి చెప్పు.
ఎవరు తీసుకొచ్చు,
చేస్తామంటారా? ఎవరు దొంగ
వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు ఇచ్చిన వాళ్ళు, నాకు తెలియదు లెక్క.
ఎవరు తీసుకొచ్చు.
ఇప్పుడు కొడుకు ఏంద్ర ఏ ఏంది ఏ ఏంద్రా?
మర్యాదగా చూడు వచ్చి చెప్పేదనా, లాయర్ని పెట్టుకుందాం, వచ్చి మీ ఇద్దరు లొంగిపోండి.
ఎవడు పెట్టుకోమంటారా?
లాయర్ని పెట్టుకుందాం, వచ్చి మీ ఇద్దరు లొంగిపోండి.
ఎవడు పెట్టుకోమంటారా? మా మాకేం పని రా? మేము ఎందుకు నమ్ముతాం?
మాకే అవసరం, మాకే అవసరం అంట, మాకే అవసరం.
మాకేం పని? మాకేం పని రా?
అవునయ్యా, ఆ రోజు దాపెట్టమని తీసుకుని దాపెట్టారా?
ఎవడురా?
మరి ఆ రోజు
దాపెట్ట మేము
ఎవడు?
దాపెట్టచ్చు నువ్వు.
మాకేం పని రా? మాకేం పని?
అవును పట్టేసి వస్తుంది.
మజాక్ చేస్తున్నావు.
మాకేం పని రా? మమ్మల్ని మేము ఎందుకు పట్టుకుంటారు?
మీకేం పని కాదు. ఆ రోజు సీక్రెట్ అమ్ముకునే వాళ్ళు నేను చెప్పా, మా ఇంటి పోలీసులు వస్తారని విన్నారా?
ఎవరు దొంగ రసకెళ్ళరా? ఏసాలు ఏసాలు వేసి
నువ్వు నేను చెప్పేది ఇగో, నీ మీద నేను పట్టి పోతే అప్పుడు చదువుతున్నా.
ఎందుకు పట్టిస్తారా?
పోలు నేను దొరికితే ఖచ్చితంగా చదువుతా.
పట్టిస్తారా? ఎవడు దొరుకుతారా?
మర్యాద నా మాటిని చీర కుట్టించుకో, లేకపోతే రంగాలు వేసుకో.
సంబంధం
మర్యాద నా మాటిని చీర కుట్టించుకో, లేకపోతే రంగాలు వేసుకో.
సంబంధం లేదురా అసలు.
అరే చీర రెండు రంగాలు వేసుకోండి.
మా దగ్గర రావద్దు అసలు. నువ్వు అసలు ఎందుకు వచ్చేవారు దొంగలు?
నువ్వు దొరికావంటే మాత్రం నా పేరు చెప్పొద్దు.
మేము ఎవరు దొరుకుతావు?
మీ కాడికి వస్తాడు.
మా కాడికి ఎందుకు వస్తాడు రా?
మాకు ఎట్టుకొస్తాడు,
ఎందుకు
ఎందుకు వస్తాడు?
ఏటుకొస్తాడు,
ఎందుకు వస్తాడు? మా కాడికి వస్తాడు, మా కాడికి వస్తాడు.
ఏటుకొస్తాడు మా అక్కడికి.
ఆల్రెడీ చెప్పామయ్యా, బర్రెలు కాసే ఇద్దరు ఉంటారు, ఆ ఇద్దరేనయ్యా మా వాడికి సంబంధించిన వాళ్ళు చెప్పారంట ఆల్రెడీ ఇంటికాడ.
ఏం చెప్పావు, ఏం చెప్పావు?
ఎవడురా? ఎవడు చెప్పింది?
మా నాన్న చెప్పాడు.
మీ నాన్న చేస్తే మీ మీ నీ కొడుకు మీద చెప్పుకోము, నా కొడుకు మీద మా మీద ఏం చేస్తారా?
మరి కాదు కాదు, ఎవరు ఇచ్చారంటే ఇప్పుడు పెద్దవాళ్ళు వాళ్ళు దొరకకూడదు, కోట్ల బిజినెస్ ఇది.
ఎవడు దొరకకూడదు? ఏ కోట్లు బిజినెస్ అయితే అరే
నువ్వు నేను బొక్కలోకి వెళ్తే ఏమవుతుందో, వాళ్ళు డబ్బులు ఇస్తారా? నువ్వు రావా?
ఎందుకు రావురా?
ఎందుకు రావాలేంది?
ఎందుకు రావాలి?
మరి నేను దొరికిపోచ్చి అవుతా నీ పేరే, మీ ఇద్దరు పేర్లు మీరు
ఏంద్రా? ఏం ఏం చేస్తావురా? ఏం చేస్తా ఏం
ఏం చేస్తా, ఏం
దొరకరే ఉండరు.
చేస్తావు?
చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తా, ఏం చేస్తా?
ఎక్కడ కొడతా మమ్మల్ని? ఎక్కడ కొడతా మమ్మల్ని?
డ్రగ్స్ మేము ముగ్గురేనండి చేసింది, దాదాపు పదిహేను లక్షలు నువ్వు మీ ఇద్దరు చదువుతా నేను.
చేస్తావు.
నువ్వేవా? ఇద్దరు మాకేం సంబంధం?
డ్రగ్స్ అమ్మారుగా
మాకే మేమే
ఏడమ్మా మేము, ఏడమ్మా
మరి ఆ రోజు కమ్మ చెప్పాను నేనా, మీ ఇంట్లో
ఏడమే మాకేం పనిరా?
ఏడమేము,
తెచ్చుకోండి నేను చెబితే మీరు విన్నా
మాకేం పనిరా? ఎవడు అసలు ఏంద్ర చేసావు?
ఏడమేము, ఏడమేము
నా ఎప్పుడు
అమ్మలేదా?
అమలా
పడతావేంద్రా?
ఇవన్నీ వినరు. నీ కాడ ప్యాకెట్ తెచ్చాగా,
ఎవడురా? ఏం
తెచ్చావు,
నువ్వు పట్టుకున్నావుగా, దాని కింద పడేసాడుగా.
ఎవడు కావరా? ఎవరు నీరు పట్టుకున్నా? ఏయ్ ఏయ్
పడేసాడు, పడేసాడు.
అది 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 పోలీస్ ఇన్ఫార్మ్ చూశారంట.
నీరు పట్టుకున్నా, నీరు పట్టు నీరు పట్టుకున్నా. లాబిడి కొడుకు చంపేస్తా. ఎవడు
అర్థమైందా? ఇద్దరు ఇద్దరు ఉన్నారు నీతో పాటు, ఎవరు అంటున్నారు?
ఎవడు ఎదురైందా?
నేనేం చెప్పాలి?
ఎవడు ఇద్దరు? మేము మేము ఉన్నావా? మా తెలుసా?
ఇద్దరు చూశారు, మీకు ఇద్దరు చూశారు, పోలీస్ ఇన్ఫార్మ్ తిరుగుతున్నారు.
ఎవడు చూసిందే? ఏ ఎవడు చూసిందే? దొంగ రసకలు పొడతాయి మా మీద చెప్పండి. పోలీసులు పోలీసులు అంటే ఎవడు పొడతాయి మా మీద చెప్పండి.
అమ్ముతున్నారు.
పోలీసులు పోలీసులు అంటే ఎవడు?
నా మాట సరే దొరకగా, మీరు దొరకకుండా అంటే రెండు లంగాలు వేసుకుని రాండి నాతో.
మేము మాకేం పని? ఎందుకురా? ఏందిరా మాకేం? మమ్మల్ని ఎత్తుకేసుకోమంటారు లంగాల.
మాకే మాకే అవసరం లంగలు వేసుకోవాలని
ఎవడు యాదవ యాదవ వేసారు.
మరి మీరు దొరికితే నేను దొరుకుతానయ్యా, నేను మారు వేసిన తిరుగుతాను, మీరు తిరగండి.
ఎందుకు దొరుకుతాను?
మాకేం పనిరా?
మాకేం దొరుకుతాం, మాకేం పని?
మేము తీసుకున్నాను. నీ దగ్గర ఏమైనా తీసుకున్నావా?
నువ్వు తీసుకోవాలా?
నేను తీసుకున్నావా?
నువ్వు తీసుకుని ప్యాకెట్ ఇసిరేసి ప్యాకెట్ ఇసిరేయాలి నువ్వు, ప్యాకెట్ ఇసిరేయాలా?
ఏయ్ నువ్వు తీసుకున్నావు, నువ్వు తీసుకున్నావు ప్యాకెట్. మాకేం పనిరా? ఎవరు నువ్వు మా కాడకు రావద్దన్నా,
ఏం చేసావు?
ఇప్పుడు కాదు, ఇద్దరు బట్టి అన్నారు నాతో కలిపి, ఇద్దరు ఎవరు ఉన్నారు
రావద్దన్నా వచ్చావు. ఎవరు ఎవరు ఇద్దరు పట్టిస్తా? ఎవడు
ఎవరున్నారు
వాళ్ళు హైదరాబాద్లో నాకు తెలియదు,
తెలియదు తెలియదు
తెలీదు,
కారులో వచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు.
ఇస్తే మమ్మల్ని ఎందుకు పట్టిస్తావురా? మమ్మల్ని ఎందుకు పట్టిస్తావు?
ఆ రోజు రెండు నీకు
మమ్మల్ని ఎందుకు పట్టిస్తావు? ఎవడు నువ్వు మా మా కాడకు రావద్దు
సరే ఏం కాదురా, ఇగో చెప్పేదినో అంత అయినా చూసుకుంటా అంట.
మాకు అవసరం లేదురా, మా చెయ్యరా, మాకేం పనిరా, మేము చెయ్యం చెయ్యం, మాకేం పని చెప్పుకో.
మూడు నెలలు జైలు శిక్ష చేద్దాము. చేయవా? ఏం చేయమంటావా? చెప్పేమంటావా?
ఎవరు చేస్తా, ఎవరు ఎవరి మీద చేస్తా,
లాయర్ లాయర్ని పెడతాడైనా
ఏం చేత ఏం చేత
ఎవరి మీద ఎవరి మీద పెడతావురా?
మనకు లాయర్ని పెడతాడు.
ఏమిటికి
మూడు నెలలు జైల్లో ఉన్నాము, తలా
ఎవరు మేము రావరా,
ఎవరు మాకేవసరం
ఒక ఐదు లక్షలు ఇస్తాడు ఇంటికి.
మాకు రావరా, మాకేం అవసరం రా, మాకేం అవసరం రా,
మాకేవసరం
అవసరం లేదు మీకా?
దొంగ
లేదు,
నువ్వు ఎలా మా చదువుతున్నా పద్దాకలా పద్దాలు ఏడకి వెళ్తాను పద్దాకలా
ఏయ్ ఏంద్రా రేయ్, నాకు పాప మెక్కిన లంపి కూడా చంపేస్తా అసలు నిన్ను. ఏంద్రా రేయ్, నాకు పాప మెక్కిన లంపి కూడా చంపేస్తా అసలు నిన్ను.
పద్దాలు ఏడకి వెళ్తాను పద్దాకలా.
ఏంద్రా ఏసేలేంద్ర, ఈ ఏసేలేంద్రా, ఏంద్ర ఏంద్ర ఏసేయాలి, ఏసేలేంద్ర ఎవడు తిడతారు?
సరే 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 వేసేలే వేసేలే కదా, నువ్వు వేసుకుని తిరుగు. ఇప్పుడు వస్తారు నీ కోసం పోలీసులు.
నాకే మాకేం పనిరా, మాకేం పనిరా,
మాకేవసరం మాకేవసరం చేయిస్తాం కాదని మాకేవసరం
నువ్వు చెప్పేది మర్యాద చదువుతున్నా. మీ ఇద్దరు మీ ఇద్దరు లంగా ఓన్లేసి తిరగాలి చదువుతున్నా.
ఏ మాకేం పనిరా, మాకేం పనిరా, మాకేం పనిరా,
మాకేవసరం మాకేవసరం ఏ
మీరు దొరకొద్దు, మీరు దొరకొద్దు అసలు.
ఏంద్రా ఏంద్రా ఏ దొరికి
ఇప్పుడు నేను దొరికిపోదు, మీరు దొరికితే
అదే
ఎవరురా
నేను దొరకతా.
ఏంటంటే దొరుకు దొరుకు చూసుకోలేవు.
దొరుక్కో, మాకు సంబంధం లేదు, మేము దొరకో, మాకు సంబంధం లేదు, మా మీదకి రావద్దు, మాకు జోలికి రావద్దు.
అయ్యా మీకు ఎంత చూసారు వాళ్ళు.
ఏ ఎవరా మా మీద మా మీద చేత ఎవడు దొంగ, మా మీద చేత ఎవడు నువ్వు, ఎవరు
ఏం చూసింది ఏం చూసింది
మన ప్యాకెట్ ఎందుకు తీసుకున్నావు నువ్వు?
నువ్వు నువ్వు తీసుకున్నావంట్రా కిందైతే మేము తీసుకున్నామండి.
తీసుకుని ఇస్తారు కింద ఇలా నువ్వా? అవునయ్యా అదే చూశారు పోలీసులు.
ఎవడు చూసాడురా? ఎవడు దొరికిపోయి నువ్వు మమ్మల్ని పట్టియాలని చూస్తున్నారా?
ఇప్పుడు నీకు నేను చెప్పింది అర్థం కావట్లేదు.
మమ్మల్ని పట్టియాలని చూస్తున్నారా?
సరే ఓ పని చేయి,
ఏం పనిరా?
చెప్పింది తిరుగుతున్నావు
నేను నేను ఇట్లా తిరుగుతున్నాగా,
తిరుగు,
తిరుగుతున్నావు.
మీరు కూడా వేసి తిరగండి.
మేం తిడతావురా?
మాకేవసరం మాకేవసరం
ఏందిరా ఏసేలు నిన్ను,
సరే సరే సరే
ఏంద్రి ఏసేలా నిన్ను,
సరే సరే
ఏంద్రి ఏసేలా ఏసేలేంద్రా ఏసేలేంద్రా అద్దె కొడుకు నువ్వు నువ్వు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని పట్టేస్తాను, చంపేస్తాను.
ఆగు ఆగు.
మా దగ్గరకు వచ్చి ఉంటే ఎవరు ఎవరు నువ్వు?
ఇప్పుడు చించావుగా నువ్వు, చించేసావుగా.
లంచ కొడుకు ఏం పని ఏ ఏంద్రా ఇప్పుడు కొడుకు ఎవరు నువ్వు అసలు వచ్చి ఏసేలు వేసుకుంటే మా దగ్గరకు మమ్మల్ని పట్టేయాలని వస్తున్నావు నువ్వు.
ఆహా కాదు, ఆగు ఆగు ఆగు. ఇప్పుడు నువ్వు సరే నాకెందుకు, నాకు ఏం అనవసరం అబ్బాయి, నేను నీ మీద చెప్పమంటావా వద్దంటావా?
మమ్మల్ని ఏం చేస్తారా? ఏం చేస్తా ఏం చేస్తారా ఏం చేస్తారా? దొంగ లంచా కొడుకు.
నువ్వు పైకి వచ్చి నా చించేది చించటమేంది?
మరి మా బిడ్డ పోతారు, మా బిడ్డ చూస్తారు.
ఏదో ఈ వేసుకోవాలనుకుంటావు, ఈ ఎత్తావు, మాకు ఎత్తుకొచ్చేస్తావు, మమ్మల్ని వేసుకోమంటావు.
నేను మారు వేసి తిరుగుతున్నానయ్యా, నన్ను
తిరుగు తిరుగు
తిరుగు,
పట్టుకుంటారు, అప్పుడు మేమే చెప్పాలో
తిరుగు.
ఏం చేస్తారా?
వద్దా?
ఏం మా మీద ఏం చేస్తారా?
మా మీద చేత మా మీద చేత మా
మాకేం బర్రా?
నన్ను పట్టుకోరు, మరి మీరు కూడా వేసుకోండి.
మీద చేత మాకెందుకు మాకే వేసుకుంటానికి
ఎవరురా ఎవరు? మాకేం బర్రా?
ఇగో బాబాయ్ మరీ చదువుతా ఇప్పుడు సీరియస్ చదువుతాగు నువ్వు.
మాకేం బర్రా? మా దగ్గరికి వచ్చా ఏంద్రా?
కాదు
ఏంది?
ఏంటంట
నేనేదో మారు వేసిన తిరుగుతాను అనుకో, నాకు చించేసావు నువ్వు.
తిరుగు తిరుగు
ఇప్పుడు నేను వెళ్ళి ఆయన యువత హైదరాబాద్ ఆయన
చెప్పా
ఎవరు చేస్తా చెప్పు చెప్పు.
ఖచ్చితంగా చదువుతా సార్, నాకు వాళ్ళకి సంబంధం లేదంటే మెయిన్ మొత్తం ఈయన యువత
చెప్పా
ఎవరు ఎవరు
వెళ్ళి నువ్వు జైల్లోకి వెళ్తావు.
ఎవరా మీరా? మాకు ఇచ్చావా? మాకు ఇచ్చావా? మాకు ఇచ్చావా?
ఆ రోజు ఎందుకు పాల్గొట్టి నువ్వు దాన్ని?
అసలు మాకెందుకు కావడరా?
అది నువ్వు తీసుకోకుండా ఉండొచ్చుగా, అది నువ్వు తీసుకోకుండా ఉండొచ్చుగా.
ఏ మా దగ్గరకు కూడా రమ్మన్నాడు నిన్న. ఏ మా దగ్గరకు కూడా రమ్మన్నాడు నిన్న. ఎవరు రమ్మన్నారు? ఎవరు రమ్మన్నారు?
అవునయ్యా అమ్మి పెడితే డబ్బులు వస్తాయని వచ్చాను నేను.
ఎవరు రమ్మన్నారు? ఏ డబ్బులు అయితే నువ్వు వెళ్ళి ఆడ నమ్ముకోరా.
ఇగో
మా దగ్గర మమ్మల్ని పట్టియాలని
చెప్పు.
మర్యాద చదువుతున్నా, నువ్వు
చూస్తావా?
ఏంటంట
నువ్వు దొరికేవంటే మాత్రం చదువుతున్నా,
ఎవరు నువ్వు?
ఎవరు ఎవరు నాకే అవసరం వేసుకోవాలంటే
వేసుకో. నా కాడ ఇంకో లంగా ఉంది వేసుకో.
ఏయ్ నీకు చేస్తున్నావు, ఇందాక చేస్తున్నావు ఏంద్ర?
కొత్త కొత్త చేత ఆడతాడ కొత్తగా ఆడుతున్నారు మీద
మీ వేసుకునేదా? మీ వేసుకునేది మీ వేసుకునేది ఏంద్రా? మీ వేసుకునేది లంగాలు ఓ నీళ్ళు మిమ్మల్ని వేసుకోమంటావు ఇంద్రా? ఏ దొరికి ఎంత దొరుకుతావా?
నువ్వు దొరికితే నువ్వు నా పేరు చెబుతావా?
మేము అమ్మేవేంద్రా?
మాకు మాకు మమ్మల్ని
నా పేరు చెబుతావా?
నీ పేరు చెప్పు, మా వేస్తావింది.
పట్టుకుంటారు మమ్మల్ని పట్టుకుంటారు.
ఎందుకు పట్టుకోరు? మొన్న ప్యాకెట్ తీసుకుని అడిగినా
ఎక్కడ తీసుకున్నాడు?
నువ్వు తీసే నువ్వు తీసావా?
ఏడా ఎక్కడ తీసుకున్నాడు ప్యాకెట్?
నువ్వు తీసానట్రా, తీసుకున్నావుట్రా మా అమ్మ.
వెళ్ళి చెబుతాను ఎవరు నేను ఆగు, ఈసారి డ్రగ్స్ కేసులో నేను చెబుతా ఖచ్చితంగా, నువ్వు రాకుండా చెప్పిస్తాను.
ఏయ్ ఎవరు మీద చేస్తారా? ఏం చేస్తా? నా బిడ్డ కూడా నీ చేతులు తెస్తా అనుకున్నావు.
సార్ నాకు తెలియదండి, ఈ పెద్ద అయినా ఈయన నేను చెప్పి ఇద్దరు మీకు చెప్పేస్తాను.
ఏ ఎవరు
వెళ్ళి
ఎవరు ఎవరి చేత మా చేత
ఎవరి మీద చేస్తారా? ఎవరి మీద చేస్తా? ఎందుకు చేస్తారా? ఎందుకు ఎవరి మీద చేస్తా?
చెబుతా
మాకు చదువుతావా?
ఎంత చేస్తారా? ఎంత చేస్తా?
చదువుతా పై కొడుతున్నాడు ఆయన పైకి వచ్చి పై
ఎంత చేస్తా? ఎంత చేస్తా? ఎంత చేస్తారా? ఏం పనిరా? ఏరా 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 అసలు ఏరా
సరే సరే కొట్టు సరే ఆగు. నేను నేనేదో నా బాధ నేను పడుతున్నాను, మారు వేసిన తిరుగుతున్నాను.
పడివా మా మీద కొత్త మా దగ్గరికి వస్తావు ఉంటారా? ఎదురా రావద్దా నాకు వద్దా? ఎవరు నువ్వు? మళ్ళీ వస్తావా?
సరే మాట చెబుతా సర్రా.
ఎక్కరా ఎక్కరా లేదు ఎవరు ఎవరు వచ్చేది?
ఆడా నలుగురు వస్తానండి ఇప్పుడు. ఎవరు చేశారు ఏందయ్యా కథ ఏందో అడుగుతా అన్నారు.
ఏ
నేనేదో ఒకటి మాట చెబుతా. ఏం చెబుతా అంటే మిమ్మల్ని
ఏమేం చేస్తా?
ఏం చేస్తావు?
సేవ్ చేస్తా సార్, ఏం లేదు సార్ ప్యాకెట్ వాళ్ళకి ఇవ్వబోతే మీరు చూశారు, వీళ్ళు వీళ్ళు కాదు సార్ అసలు వాళ్ళు అని చెబుతా నేను.
ఏం చేస్తావు?
మరి రాండి
ఎవరు రమ్మంటారా?
మా మాకు అవసరం,
రా మరి.
మేము ఎందుకు వస్తావురా?
మాకు అవసరం వస్తానికి మాకు అవసరం,
మాకేం బర్రా?
మరి కేసులు ఇరుక్కుంటారా?
మాకు
మాకేం బర్రా? మేము ఎందుకు ఇరుకోవాలి?
రాబో ఇరుక్కుంటారు.
ఏడు తీసుకుంటావు
మేము ఎందుకు ఇరుకోవాలి?
రావా రావా?
రావు రావు.
సరే మీ ఇద్దరు పని చేయండి, పని చేయండి,
ఏం ఏం చేయమంటావు?
ఏం చెప్పట? ఏం చేయమంటా?
రెండు నైట్లు వేసి తిరగండి.
మాకు అవసరం లేదురా.
ఏంటి మాకు మాకు
మరి దొరకొద్దు,
ఏ మాకు అవసరం లేదురా.
అవసరం, మాకు అవసరం, మాకు అవసరం.
ఎందుకురా? ఎందుకురా?
మీ ఇద్దరు చూసారంట వాళ్ళు.
ఏ ఎవరు ఎవరు చూసిరా? ఏం చేశారా? మేము చూసావా? ఎవరు ఎవరు చూసిరా? ఏం చేశారా? మేము చూసావా? నువ్వు మా మీద పెడతావు ఎందుకు నువ్వు?
నువ్వు ఆ రోజు కాదు ప్యాకెట్ తీసుకున్నావా, ఇసిరేసావా?
అసలు ఏందిరా? ఏదో నేను తీసుకొని విసిరేసారా?
ఎంత అది?
ఏ ఎంత అయితే
ఎంత మాకెందుకుంటా?
పదిహేను లక్షలు అది.
మాకెందుకురా?
ఎంత మాకెందుకు?
మాకెందుకురా?
ఆ పోలీసులు చూసారు అప్పుడు.
ఏ ఎవరు చూసిందా? పోలీసోడు గీలేసోడు చూసి మమ్మల్ని పట్టేయాలి చూస్తావు ఎవరు నువ్వు అసలు దొంగ రాసుకెళ్ళి.
ఆ రోజు ఇంట్లో పెట్టుకుంటే ఈ బాధ ఉండేది కాదుగా.
ఏ మా ఇంట్లో ఎందుకు పెట్టుకుంటారా?
నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు నువ్వు అసలు. ఈ రోజు నాకు తిప్పలు తెచ్చి చదువుతాను, ఎవరు నేరుతా.
మాకెందుకురా మా ఇంట్లో? మా ఇంట్లో ఎందుకు పెడతా? ఏం చేస్తారా?
ఎవరు ఎవరు తిప్పలు తెచ్చింది?
ఇగో నువ్వు
ఏం చేస్తా?
ఎవరు?
ఏది నీకు నాకు మర్యాద ఏందిరా?
మర్యాదగా మీరు చూడు మారు వేషంలో తిరగండి.
ఏ మాకు అవసరం, మాకు అవసరం తిరగల,
పోరా పో.
రెండు జాకెట్లు వేసుకోండి.
మాకు జాగ్రత్తలో మాకెందుకు?
ఎత్తురా మమ్మల్ని వేసుకోమంటావు ఈ జాకెట్లా? ఎత్తురా మమ్మల్ని వేసుకోమంటావు ఈ జాకెట్లా?
మాకెందుకు?
ఏంది వేసుకుంటారా ఎవడన్నా?
ఆగు సరే. ఇగో
ఎవడన్నా వేసుకుంటారా?
చెప్పు అంతే మరి.
ఏంది నా
వేసుకుంటారా ఎవడన్నా? ఎవడన్నా ఈ జాకెట్లు మారేసి వెళ్ళి మీరు
కాదు, ఇప్పుడు నేను మారు వేషం తిరుగుతున్నాను, నేను ఎందుకు నా ఎందుకు నా
తిరుగు తిరుగు
వెళ్ళు. ఎవరు తిరగమన్నాడు?
ఎందుకు తిరగ
తిరుగు, మాకు అవసరం,
ఎవరు రమ్మన్నాడు నిన్న?
నా ఎందుకు చేస్తున్నాడు?
మాకు మాకు పెడతా, మాకు వస్తాం
ఏంద్రయ్యా ఇయ్యా మాకెత్తుకురా? మమ్మల్ని
నీ
చేస్తానండి.
వేసుకోమంటారు ఏంద్రా?
పేరేం చెప్పు, నీ పేరు చెప్పు,
నా పేరు నీకేం చెప్పాలి?
నీకేం చెప్పాలరా?
చెప్పను.
కేసు పెడతా వెళ్ళి
ఏం ఏం చేస్తారా
పెట్టుకోపో,
చెప్పు, పేరు చెప్పు.
చెప్పు, మా పేరు చెప్పు.
మాకు అవసరం చెప్పాలని.
వెళ్ళా ఎవరు మా పేర్లు చెప్పమంటావు ఎవరు?
ఇగో నువ్వు ఆవేశంలో అరవచ్చు చదువుతున్నా, అనవసరం వెళ్ళిపోతావు నువ్వు చదువుతున్నా.
ఏయ్ మా దగ్గర రావద్దురా. ఏడకి తెలీదా? ఏడకి తెలీదా?
హైదరాబాద్లో తీసుకెళ్ళినా హైకోర్టులోకి వెళ్తావు నువ్వు చదువుతున్నా.
ఏందిరా? జాగ్రత్త మాట్లాడు. హైకోర్టుకి వెళ్తారు, మేము ఏమన్నా చేస్తే కదా హైకోర్టుకి వెళ్తారు.
నువ్వు ప్యాకెట్ ఎందుకు పాల్గొట్టే?
పగలు కొడతారు మా దగ్గరికి వచ్చి కూడా బాగా.
నీకేం పని ప్యాకెట్ పాల్గొట్టానే?
ఏ మా దగ్గరికి ఎందుకు వచ్చారు?
అది తీసుకొచ్చి చెప్పు ప్యాకెట్. మరి వాళ్ళ ప్యాకెట్ వాళ్ళకి అప్ప చెప్పు.
నా దగ్గర ఎందుకు? తీసుకెళ్ళావు నువ్వే, నువ్వే తీసుకెళ్ళావు.
తీసుకెళ్ళేవారు, తీసుకెళ్ళేవు, తీసుకెళ్ళావు నువ్వు,
బాగొట్టాడు ఎంత?
ఏందా
పదిహేను లక్షలు సరుకు బాగొట్టాడు.
తీసుకెళ్ళావు.
లైట్లు బాగొడుతు మా దగ్గర రాబాకరా, మా దగ్గర
ఏడ్చావులే.
రావద్దా?
రాబాకరా, రావద్దు.
రావద్దా?
రావద్దు చచ్చానండి.
సరే వెళ్దాంపా, వెళ్ళి సాక్ష్యం చదువుదాంపా.
మరి రావు. ఏ మాకు సంబంధం లేదు.
ఎంత చెప్పేది మేము?
అవయ్యా ఈ మా సంబంధం లేదు, ఈ అబ్బాయి వచ్చాడు, ఈ అబ్బాయి కూడా సంబంధం లేదు అని చెప్పండి మీరు వచ్చి.
మాకు అవసరం, మాకు అవసరం చెప్తానికి మాకు అవసరం.
మాకేం పని రా? మాకేం పని?
నువ్వు మర్యాద చదువుతున్నావు నువ్వు,
ఏయ్
ఏంటంట ఏం చేస్తావు?
ఇక బాగాదు నీకు.
ఏం చెప్తున్నావు?
నీకు బాగోదు మర్యాదగా.
ఇక నువ్వు
ఒళ్ళు పగల
ఏం
లేచిన కాడ
కొడతావు లంబడి కొడక.
చెప్తున్నావు?
నుంచి ఈ డ్రెస్సులు ఎంత చింపా, ఎంత చింపా నువ్వు?
డ్రెస్ ఎందుకు తెచ్చుకోరా? మా దగ్గరికి ఎందుకు వస్తున్నావురా? మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
నీకు ఏం పని నీకు?
ఏంద్రి ఏంద్రి ఏసేలు ఏసేలేంద్రా?
ఏ ఏం పని? నువ్వు కూడా వేసుకో, ఇప్పుడు నిన్ను పట్టుకుంటారు, రెండు వేసుకోండి
మాకేం పనిరా? ఏసేలేంద్రా? అరే ఆడోళ్ళు వేసే
ఏం మాకు అవసరం,
చీరలు.
ఈ ఎవడన్నా ఎత్తాడ్రా?
మాకు అవసరం, మాకు అవసరం.
ఈ ఆడోళ్ళు వేసేలా? ఈ ఎవడన్నా ఎత్తాడ్రా? ఈ ఆడోళ్ళు వేసేలా? ఈ ఆడోళ్ళు వేసేలా?
సరే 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 నువ్వు ఇవన్నీ
ఏంద్రిదా? ఏంద్రి నువ్వు చేసే పని? మమ్మల్ని బట్టి తనకు వస్తున్నావు నువ్వు. ఏంద్రి ఏసేలు వేసుకుని మమ్మల్ని పట్టిస్తావు?
ఇగో ఇంకోసారి చెయ్యతే బాగా చదువుతున్నా నా ఇంటికి వెళ్ళ ఇక
ఏం చేస్తావు?
ఏం చేస్తావురా?
కథలో ఇక
ఏం చేస్తా?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏంద్రి చేసేలా? ఏంద్రి ఇది?
నువ్వు
ఏంద్రి ఈ లంగా ఓని కాక ఏం చేస్తారా మీరు? ఏం చేస్తారు కొడకలు?
నువ్వు వేసుకో, రెండు నైట్లు వేసుకో, నువ్వు తెచ్చా వేసుకుని తిరుగు మరి, లేదా కేసు పడిద్ది, అన్యాయం ఇరుక్కుంటావు.
మాకేం మర్రా? మాకేం మర్రా? ఏయ్ నన్ను నువ్వు నిన్ను ఇరికిస్తావు ఎందుకరా?
ఆ రావు చూడు మర్యాద. ఇగో మీ ఇద్దరు
ఎందుకు ఇరికిస్తావు? ఎందుకు ఇరికిస్తావు? మేము ఏం చేస్తే ఇరికిస్తావురా?
పోలీసులు చూ చూసాను చెబుతున్నా.
ఏ పోలీసుడు చూసిందా? ఏంద్రియా ఏంద్రియా ఏ పోలీసుడు చూసింది?
సరే సరే, ఆగు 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 ఆగు.
ఏంద్రియా ఏంద్రియా ఏంది ఏంద్రా దొంగలు అమ్మిడి కొడుకు వేసాలు వేసుకుంటున్నావా?
ఇగో నీ ఎంత తేలిపిపోతే నేను ఇప్పుడు కాదా?
వేసాలు వేసేస్తున్నావా?
ఈయన నేను వెళ్ళి సరాసరి మీ ఇద్దరి మీద స్టేషన్లోకి వెళ్ళి పెట్టకపోతే అప్పుడు అడుగా ఎందుకు ఇచ్చాడు చెప్పు.
ఎవరు వేసేస్తారా? ఏం చేస్తారు? ఎవడు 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 ఏంద్రా మాది మమ్మల్ని వేసుకోమంటావు?
పెద్దరికి నువ్వు ఉన్నావుగా.
ఏంద్రా మమ్మల్ని వేసుకోమంటావు? మమ్మల్ని దక్కోమంటావు? ఏం చేస్తావు నువ్వు? ఏంద్రా మమ్మల్ని వేసుకోమంటావు? మమ్మల్ని దక్కోమంటావు? ఏం చేస్తావు నువ్వు? ఎందుకు దక్కోరా?
ఆ రోజు ప్యాకెట్ బార్ కొడుతుంది నువ్వే, ఆ డ్రగ్స్ తీసుకురామని నువ్వే అని చెప్పి కేసు పెట్టి నిన్ను ఇరికిపోతే సరే ఇరికి ఇరికి
పగలు కొడితే చంపేస్తా అంపి కొడుకు నన్ను అన్నా ఉంటా ఉర్రు దొంగ రాసుకెళ్ళి.
నువ్వు నా డ్రెస్ తింటా, నువ్వా నువ్వు నా డ్రెస్ తింటా అయిపోయారా, అయిపోయావు ఆగు.
ఎవడు లేదు చిచ్చే చిచ్చేయండిరా.
వెళ్ళిపోయా, వెళ్ళు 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 వెళ్ళు.
ఎవడో వెళ్ళిపో వెళ్ళిపో దొంగలు అమ్ముకుంటున్నారు.
నీ చేత నేను లంగాలు వేపిపోతా అప్పుడు అడుగు.
ఏంది నువ్వేసిందా? ఏంద్రా రే ఏంద్రా ఏంత చెప్పకూడదు పొడతలేదని చెప్పు కూడా అనవట్లా, పొడతలేదని చెప్పు కూడా అనవట్లా.
జైల్లో చెప్పు చెప్పకూడదు చెప్పకూడదు పెట్టి పోతే ఆగు. చదువుతా ఆగు ఆగు చదువుతా ఆగు. ఆయన ఇచ్చి డ్రగ్స్ ఇచ్చే ఆయనకే చెబుతా నేను. సార్ గో ఈయనే సార్ పట్టించింది కావాలని, ఈయనే గలగల చొక్కా ఆయన పట్టించాడు, ఆ ముసలాయన సపోర్ట్ చేశాడు అని చెప్పి మీ ఇద్దరు నిరికిచ్చి బరిగొడ్లు కూడా లేకుండా అమ్ముకుపోవాలి మీ ఇద్దరు.
మా దగ్గరికి వస్తే మాత్రం బాగదు. ఎవరా ఎవడా ఎవరా గలగల? ఏ అబ్బా చెప్పావా? ఈడా ఈడికి చెప్పావా? ఎవడెదురు బరిగొడ్లు కాడిపోతే అమ్మ కూడా తాడు తెస్తావు మా దగ్గరికి కానీ వస్తే ఎందుకు అవుతారా?
కేసులు పాలవుతారుగా, బరిగొడ్లు మొత్తం వెళ్ళిపోయినాయక రేపు ఉంటాయా? కాగు ఆగు, మీ అంత తేలిపోతే నీకా సరే రేపు బరిగొడ్లు కర్రా నువ్వు, నువ్వు రా బరిగొడ్లు కర్రా నువ్వు ఉంటావు చూస్తా రేపు నేను.
నీకు ఏం చేస్తావా? జిమ్మత
నువ్వు ఎల్లు ఎల్లు నువ్వు బరిగొడ్లు రా నువ్వు.
ఏం చేస్తావురా? ఏం చేస్తా? వెళ్ళు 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 దొంగలు. వెళ్ళు వెళ్ళు దొంగలు.